హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ జాగ్రఫీ సబ్జెక్ట్లో భారతదేశము ఉనికి మరియు విస్తరణ అను సబ్జెక్ట్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. ఇండియా లొకేషన్ అండ్ ఎక్స్టెంట్ అని సబ్ అను టాపిక్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, ఇండియాలో కర్కాటక రేఖ ఈ రాష్ట్రం గుండా పోదు. ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ ఏ రాష్ట్రం గుండా పోదు అని మనకు అడగడం జరిగినది. అయితే ఇక్కడ మనం సమాధానాలు చూసినప్పుడు చూడండి, ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తరాక్షాంశాన్ని ఏమని పిలుస్తారంటే కర్కాటక రేఖ అని పిలుస్తారు. ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తరాక్షాంశాన్ని కర్కాటక రేఖ అంటారు. చూడండి, సున్నా డిగ్రీ అక్షాంశాన్ని భూమధ్య రేఖ అంటారు. సో నెక్స్ట్ ఆ తర్వాత ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణాక్షాంశాన్ని మకర రేఖ అంటారు. ఈ ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తరాక్షాంశం అనున్నది ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తరాక్షాంశం అనున్నది ఇండియాను రెండు సమభాగాలుగా చేస్తుంది. కరెక్ట్గా ఇక్కడ ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తరాక్షాంశం అనున్నది చూడండి, ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తరాక్షాంశం అనున్నది ఇండియాను రెండు సమభాగాలుగా చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ వచ్చేసరికి ఎన్ని రాష్ట్రాలు పోతున్నాయి అని మనకు ప్రశ్న అడిగినప్పుడు ఎనిమిది రాష్ట్రాలు పోతున్నాయి. సో ఎనిమిది రాష్ట్రాలు మనం చూసినట్లయితే గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్. చూడండి, వెస్ట్ నుంచి చూస్తే గుజరాత్, తర్వాత రాజస్థాన్, తర్వాత మధ్యప్రదేశ్, తర్వాత ఛత్తీస్గఢ్, తర్వాత జార్ఖండ్, ఆ తర్వాత వెస్ట్ బెంగాల్, ఆ తర్వాత త్రిపుర త్రిపుర మిజోరాం. సో ఈ ఎనిమిది రాష్ట్రాలు మనకు తాకుతూ పోతున్నాయి. ఈ ఎనిమిది రాష్ట్రాలు మనకి ఏంటంటే గుజరాత్, రాజస్థాను, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, మిజోరాం, ఈ ఎనిమిది రాష్ట్రాలు తాకుతున్నాయి. సో ఇక్కడ మనకు ఈ ఈ రాష్ట్రం గుండా పోదు అంటే చూడండి, రాజస్థాన్ ఆన్సర్లో ఉంది, మధ్యప్రదేశ్ ఉంది, ఛత్తీస్గఢ్ ఉంది, మణిపూర్ మనకు ఆన్సర్ ఏంటంటే మణిపూర్ గుండా పోదు, మిగతా మిగిలిన అన్ని రాష్ట్రాల గుండా వెళ్తుంది. సో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎనిమిది రాష్ట్రాల గుండా తెలుసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ రెండో ప్రశ్న చూడండి, ఈ నదుల కలయికను కౌటీలా అని పిలుస్తారు. ఈ నదుల కలయికను కౌటీలా అని పిలుస్తారు అంటే ఆన్సర్ నాలుగు. చూడండి, ఆన్సర్ వచ్చేసరికి నాలుగు ఏంటి? చంబల్, బెట్వా, కెన్. ఈ మూడు నదుల కలయికను ఏమని పిలుస్తారంటే కౌటీలా అని పిలుస్తారు. చంబల్, బెట్వా, కెన్.
నెక్స్ట్ మూడో ప్రశ్న చూడండి. బేరింగ్ జలసంధి ఈ ఖండాలను వేరు చేస్తుంది. బేరింగ్ జలసంధి అనున్నది ఈ ఖండాలను వేరు చేస్తుంది అంటే ఉత్తర అమెరికా మరియు ఆసియా ఖండాలను వేరు చేసేది ఏది అంటే బేరింగ్ జలసంధి. నార్త్ అమెరికా మరియు చూడండి నార్త్ అమెరికా మరియు ఆసియా, నార్త్ అమెరికా మరియు మనకు నార్త్ అమెరికా మరియు ఆసియా ఖండాలను వేరు చేసే జలసంధి ఏది అంటే బేరింగ్ జలసంధి. గుర్తుపెట్టుకోండి, జలసంధుల పైన మనకు ఒకళ్ళు ప్రశ్నిస్తే అలా. అదే యూరప్ మరియు ఆఫ్రికాను వేరు చేసే జలసంధి ఏది అంటే జిబ్రాల్టర్ జలసంధి. సముద్రం ఏది అంటే మధ్యధరా సముద్రము. మరి ఆసియా మరియు ఆసియా ఆఫ్రికాను వేరు చేసే సముద్రం ఏది అంటే ఎర్ర సముద్రం. ఆసియా ఆఫ్రికాను కలిపే కెనాల్ ఏది అంటే సూయజ్ కెనాల్. మరి ఉత్తర అమెరికా మరియు దక్షిణ అమెరికా కలిపే కెనాల్ ఏది అంటే పనామా కెనాల్. అలా కూడా అడుగుతుంటారు, గుర్తుపెట్టుకోండి. ఎస్ ఆకారంలో ఉండే సముద్రం ఏది అంటే అట్లాంటిక్ సముద్రము, ఎస్ ఆకారంలో ఉండే సముద్రము. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. భూ విస్తీర్ణం దృష్ట్యా ప్రపంచంలో భారతదేశం స్థానం ఎంత? విస్తీర్ణం దృష్ట్యా ప్రపంచంలో భారతదేశం స్థానం ఎంత అంటే ఏడవ స్థానము. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో సరికాని జత చూడండి, సరికాని జత కర్ణాటక తీరము, కైత్వార్ తీరము, అది తప్పు మనకు. కేరళ మలబారు తీరం సరైనదే, కరెక్టే. ఒడిశా ఉత్కల్ తీరం కరెక్టే. మహారాష్ట్ర కొంకణ్ తీరం కరెక్టే. అదే మనకు తమిళనాడు అయితే కోరమండల్ తీరం అని పిలుస్తాం. ఆంధ్ర అయితే సర్కార్ తీరం అంటారు. నెక్స్ట్ ఆ తర్వాత ఒడిశా అయితే ఉత్కల్ తీరం అంటారు. వెస్ట్ బెంగాల్ అయితే వంగా తీరం అంటారు. కర్ణాటక కెనరా తీరం అని పిలుస్తాము. చూడండి, కర్ణాటక కెనరా తీరము. ఈ కెనరా తీరం అనున్నది గోవా నుండి మంగళూరు వరకు ఉంటుంది. నెక్స్ట్ ఆరో ప్రశ్న చూడండి. భారతదేశ విస్తరణ ప్రాదేశిక జలాలలో భారతదేశ విస్తరణ ప్రాదేశిక జలాలలో ట్వెల్వ్ నాటికల్ మైల్స్. ప్రాదేశిక జలాల్లో చూసినట్లయితే ట్వెల్వ్ నాటికల్ మైల్స్.
నెక్స్ట్ ఏడో ప్రశ్న, ఏడో ప్రశ్న చూడండి. భారతదేశ తీరరేఖను పంచుకునే రాష్ట్రాలు ఎన్ని? భారతదేశ తీరరేఖను పంచుకునే రాష్ట్రాలు ఎన్ని అంటే తొమ్మిది రాష్ట్రాలు. చూడండి, తీరరేఖను పంచుకునే రాష్ట్రాలు అంటే అక్కడ మనకు గుజరాత్, గుజరాత్ నుండి నెక్స్ట్ ఆ తర్వాత గుజరాత్, మహారాష్ట్ర, నెక్స్ట్ ఆ తర్వాత కర్ణాటక, గోవా, నెక్స్ట్ ఆ తర్వాత కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్, ఇవన్నీ రాష్ట్రాలు కూడా తీరరేఖను పంచుకుంటున్నాయి. అత్యధికంగా భూసర మనకు తీరరేఖ కలిగి ఉండే రాష్ట్రం ఏదంటే గుజరాత్. ఆ తర్వాత చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, భారతదేశంతో భూ సరిహద్దు కలిగి లేని దేశం ఏది? భారతదేశంతో భూ సరిహద్దును కలిగి లే కలిగి లేని దేశం ఏది అంటే ఆన్సర్ శ్రీలంక. చైనా కలిగి ఉంది, పాకిస్తాన్ కలిగి ఉంది, భూటాన్ కలిగి ఉంది. శ్రీలంక మనకి ఎందుకంటే అక్కడ పాక్ జలసంధి, ఇండియా మరియు శ్రీలంక వేరు చేస్తున్న జలసంధి ఏదంటే పాక్ జలసంధి. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, ఇండియా వైశాల్యంలో అత్యధిక మరియు అత్యల్పంగా గల రాష్ట్రాలు వరుసగా. అత్యధికంగా వైశాల్యంలో అత్యధికంగా ఏది అంటే రాజస్థాన్, అత్యల్పం ఏది అంటే గోవా. నెక్స్ట్ పదో ప్రశ్న, పదో ప్రశ్న చూడండి. ఇండియాలో ఏ రాష్ట్రాలు గరిష్టంగా ఇతర రాష్ట్రాలతో సరిహద్దు కలదు? ఇండియాలోని ఏ రాష్ట్రాలు ఏ రాష్ట్రానికి గరిష్టంగా ఇతర రాష్ట్రాలతో సరిహద్దు కలదు అంటే ఉత్తరప్రదేశ్. ఎనిమిది రాష్ట్రాలతో మనకు వచ్చేసరికి ఉత్తరప్రదేశ్ వచ్చేసరికి ఎనిమిది రాష్ట్రాలు, యూపీ ఎయిట్ స్టేట్స్తో సరిహద్దు ఉంది. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న చూడండి. ఇండియాలో స్త్రీ పురుష నిష్పత్తి అతి తక్కువగా గల రాష్ట్రము Haryana. Haryana nine forty three. Next పన్నెండవ ప్రశ్న, మూడు వైపులా ఒకే దేశంతో సరిహద్దు కలిగిన రాష్ట్రము. మూడు వైపులా ఒకే దేశంతో సరిహద్దు కలిగిన రాష్ట్రము ఆన్సర్ చూడండి, ఒక రాష్ట్రం మన ఇండియాలో ఏ రాష్ట్రానికి మూడు వైపులా ఒకే సరిహద్దు కలిగిన దేశంగా ఉంది? ఆన్సర్ త్రిపుర.
ఏ రాష్ట్రం అంటే మనకు బంగ్లాదేశ్, సారీ ఏ దేశం అంటే బంగ్లాదేశ్. నెక్స్ట్ పదమూడో ప్రశ్న, మెక్మోహ మెక్మోహన్ రేఖ ఈ క్రింది ఏ రెండు దేశాలను వేరు చేస్తుంది? మెక్మోహన్ రేఖ ఈ క్రింది ఏ రెండు దేశాలను వేరు చేస్తుంది అంటే ఇండియా, చైనా. నెక్స్ట్ బ్రిటిష్ దేశానికి చెందిన మెక్మోహన్ అనే వ్యక్తి అనే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఇతను ఈ యొక్క ఇండియా మరియు చైనా బార్డర్ను నిర్ణయించడం జరిగినది. సో ఆ విధంగా మెక్మోహన్ లైన్గా పేరు రావడం జరిగింది. అదే ఇండియా పాకిస్తాన్ అయితే రా రాడ్ క్లిఫ్, ఇండియా బంగ్లాదేశ్ అన్న రాడ్ క్లిఫ్. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, ఎవరైనాను నాగర్కోయిల్, మనకు నాగర్కోయిల్ అంటే తమిళనాడు ఎండింగ్లో ఉంటుంది మనకు. ఎవరైనా నాగర్కోయిల్ నుండి శ్రీలంకకు ప్రయాణించాలంటే ఈ క్రింది వాణిని దాటాలి. పద్నాలుగో ప్రశ్న చూడండి, ఎవరైనా నాగర్కోయిల్ నుండి శ్రీలంకకు ప్రయాణించాలంటే ఈ క్రింది వానిలో ఏది దాటాలి అంటే మన్నార్. చూడండి, మన్నార్ సింధు శాఖను దాటాలి. గల్ఫ్ ఆఫ్ మన్నార్ అంటాం కదా, మన్నార్ సింధు శాఖ. నెక్స్ట్ పదిహేనో ప్రశ్న, ఇండియాలో సూర్యుడు మొదటిగా ఉదయించే మరియు అస్తమించే రాష్ట్రాలు. ఇండియాలో సూర్యుడు మొదటిగా ఉదయించే రాష్ట్రం వచ్చేసరికి అరుణాచల్ ప్రదేశ్, అస్తమించే రాష్ట్రం వచ్చేసరికి గుజరాత్. నెక్స్ట్ పదహారో ప్రశ్న, భారతదేశానికి దక్షిణాన అత్యంత చివరి ప్రాంతము. భారతదేశానికి దక్షిణాన అత్యంత చివరి ప్రాంతం ఏది అంటే ఇందిరా పాయింట్. చూడండి, దక్షిణాన అత్యంత చివరి ప్రాంతం అంటే ఇందిరా పాయింట్. ఉత్తరాన అయితే కిలిక్ దావన్ పాస్, కిలిక్ దావన్ పాస్. అదే తూర్పునైతే పూర్వాంచల్ హిల్స్ అరుణాచల్ ప్రదేశ్. అదే పడమరనైతే గుజరాత్ రాన్ ఆఫ్ కచ్. నెక్స్ట్ పదిహేనో ప్రశ్న అయిపోయింది, పద పదహారు అయింది మనకి. నెక్స్ట్ పదిహేడో ప్రశ్న, మినికాయ్ దీవి మరియు మాల్దీవులను వేరు చేయనది. పదిహేడో ప్రశ్న చూడండి, ఇంపార్టెంట్. మినికాయ్ మరియు మాల్దీవులను వేరు చేయనది ఎయిట్ డిగ్రీ ఛానల్ అని పిలుస్తాము. ఎయిట్ డిగ్రీ అక్షాంశ రేఖ, ఎయిట్ డిగ్రీ ఛానల్. మినికాయ్ మరియు మాల్దీవులను వేరు చేయనిది ఏది అంటే ఎయిట్ డిగ్రీ ఛానల్. నెక్స్ట్ పద్దెనిమిదో ప్రశ్న, ప్రపంచంలో పొడవైన జలసంధి. పద్దెనిమిదో ప్రశ్న చూడండి, ప్రపంచంలో పొడవైన జలసంధి ఏది అంటే టార్టార్ జలసంధి. పాక్ జలసంధి అయితే ఇండియా శ్రీలంక.
నెక్స్ట్ పంతొమ్మిదో ప్రశ్న, ఈ క్రింది వాణిని జతపరచము. చూడండి, Madhya Pradesh, Himachal Pradesh, Maharashtra. Madhya Pradesh tiger states of India Madhya Pradesh. Next Himachal Pradesh solar state of India. Next Maharashtra gateway of India. చూడండి, గేట్వే ఆఫ్ ఇండియా ఎక్కడ ఉంది అంటే మహారాష్ట్రలో ఉంది. ఇండియా గేట్ ఎక్కడ ఉంది అంటే న్యూఢిల్లీలో ఉంది. మధ్యప్రదేశ్ వచ్చేసరికి పులుల రాష్ట్రంగా మనకు మధ్యప్రదేశ్లో అటవీ విస్తీర్ణం ఎక్కువగా ఉంది. అక్కడ tiger states tiger state of India అని పిలవడం జరుగుతుంది. హిమాచల్ ప్రదేశ్ వచ్చేసరికి solar state of India. Next ఇరవై ప్రశ్న చూడండి, ఈ క్రింది వానిలో సరికాని జత. స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ ఇచ్చారు చూడండి. మనకు సిక్కిం గాంగ్టక్, అస్సాం డిస్పూర్, నెక్స్ట్ ఆ తర్వాత దాద్రా నగర్ హవేలీ సిల్వాసా, నాగాలాండ్ కోహిమా. మనకు వచ్చేసరికి సరికానిది అస్సాం. నెక్స్ట్ ఇరవై ఒకటో ప్రశ్న చూడండి, ఈ క్రింది వాణిలో అక్షరములను సూచించు ప్రాంతం గుర్తించండి. చూడండి, మనకు తెలిసిందే ఇరవై ఒకటో ప్రశ్న, గమనించవచ్చు, అందరికీ తెలిసిందే. నెక్స్ట్ ఆ తర్వాత ఇరవై రెండు, ఈ క్రింది వానిలో ఈశాన్య రాష్ట్రం కానిది. ఇది కూడా మనకు చూడండి, ఈ క్రింది వానిలో ఈశాన్య రాష్ట్రం కానిది అస్సాం, త్రిపుర. మనకు ఇక్కడ ఈశాన్య రాష్ట్రం కాని ఈశాన్య రాష్ట్రం కానిది అంటే సిక్కిం. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి ఇరవై మూడోది, భూ పరివేష్టిత రాష్ట్రం కానిది. ఈ క్రింది వాటిలో భూ పరివేష్టిత రాష్ట్రం కానిది. చూడండి, భూ పరివేష్టితం అంటే మూడు వైపులా మనకు నాలుగు వైపులా కూడా ఏంటంటే ల్యాండ్ సరిహద్దును మాత్రమే కలిగి ఉండాలి. అంటే కానిది అని అడుగుతున్నారు. చూడండి, ఈ క్రింది వాటిలో ల్యాండ్ లాక్డ్ స్టేట్ కానిది ఏది? చూడండి, ఛత్తీస్గఢ్ ల్యాండ్ లాక్డే, తెలంగాణ ల్యాండ్ లాక్డే. నెక్స్ట్ జార్ఖండ్, మేఘాలయ. చూడండి, ఇక్కడ వచ్చేసరికి జార్ఖండ్ కూడా ల్యాండ్ లాక్డే, ఆన్సర్ మేఘాలయ. ల్యాండ్ లాక్డ్ కా కానిది ఏది అంటే ఇతర సముద్ర మార్గమైనా ఉండొచ్చు, వేరే దేశంతోనైనా సరిహద్దు కలిగి ఉండొచ్చు, అలా ఆన్సర్ మేఘాలయ. నెక్స్ట్ ఇరవై నాలుగో ప్రశ్న చూడండి, ఈ క్రింది వానిలో సరికాని జత. మేఘాలయ అత్యధిక వర్షపాతం గల ప్రాంతము, చిరపుంజి మాసిన్రామ్లో అత్యధిక వర్షపాతం సంభవిస్తుంది. Next Uttarakhand Indian forest management.
నెక్స్ట్ రాజస్థాన్ అత్యల్ప వర్షపాతం గల ప్రాంతము, కరెక్టే. చూద్దాం. నెక్స్ట్ రెండోది అలా విడిచిపెట్టండి. నెక్స్ట్ మూడోది తమిళనాడు మూడు మూడు సముద్రాల తీరరేఖ గల రాష్ట్రం. సో మనకి ఇక్కడ మూడు ఆప్షన్స్ తెలియ తెలిసాయి. ఉత్తరాఖండ్లో ఫారెస్ట్ అకాడమీ ఉంది డెహ్రాడూన్లో, కానీ మేనేజ్మెంట్ కాదు అది. ఆన్సర్ సరికాని జత, ఆన్సర్ టూ సరికానిది అడిగాడు. నెక్స్ట్ ఇరవై ఐదో ప్రశ్న, హిందూకుష్ పర్వతాలు భారతదేశానికి ఈ దిశలో విస్తరించబడ్డాయి. హిందూకుష్ పర్వతాలు భారతదేశానికి ఈ దిశలో విస్తరించబడ్డాయి అంటే వాయువ్యం. నెక్స్ట్ చూడండి, వాయువ్యం అంటే ఇది ఆగ్నేయం, నైరుతి, నెక్స్ట్ వాయువ్యం, ఈశాన్యం. సో హిందూకుష్ పర్వతాలు అనేవి వాయువ్య దిశలో ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి అది. నెక్స్ట్ ఇరవై ఆరో ప్రశ్న, సిక్కిం, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలతో సరిహద్దు కలిగిన దేశం. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. సిక్కిం, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలతో సరిహద్దు కలిగిన దేశం. ఆన్సర్ నేపాల్. సిక్కిం, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలతో సరిహద్దు కలిగిన దేశం ఏదంటే నేపాల్. నెక్స్ట్ ఇరవై ఏడో ప్రశ్న, కోకో ఛానల్ వీటి మధ్య ఉంది. కోకో ఛానల్ వీటి మధ్య ఉంది అంటే చూడండి, ఆన్సర్ ఇండియా, మయన్మార్. నెక్స్ట్ ఇరవై ఎనిమిదో ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికాని జత. చూడండి, మెక్మోహన్ రేఖ ఇండియా చైనా, ఇండియా బంగ్లాదేశ్ అని ఇచ్చాడు, అదే మనకు సరికాని జత. Radcliffe India Pakistan, Durand India Afghanistan. Next Great Channel India India Indonesia. Next ఇండియాలో పొడవైన తీరరేఖ గల రాష్ట్రాలు అవరోహణ క్రమము. చూడండి, అవరోహణ అంటే పెద్దది నుంచి చిన్నది, ఆరోహణ అంటే చిన్నది నుండి పెద్దది, గమనించండి. ఆన్సర్ చూడండి, ఆన్సర్ వచ్చేసరికి గుజరాత్. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉందో అది చూసుకోవాలి. Gujarat, Andhra Pradesh, next Tamil Nadu, Maharashtra. So answer two. Next మూడు వైపులా ఒకే దేశంతో సరిహద్దు కలిగిన రాష్ట్రం ఏది? త్రిపుర. నెక్స్ట్ ముప్పై ఒకటో ప్రశ్న, భారతదేశ అశ్రు బిందువు అని ఏ దేశానికి పేరుంది? ఆన్సర్ శ్రీలంక. భారతదేశపు కన్నీటి బిందువు అని దేన్ని అంటారంటే శ్రీలంక. నెక్స్ట్ ముప్పై రెండు, ఉత్తరప్రదేశ్కు ఎన్ని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలతో సరిహద్దుగా ఉన్నాయి? చూడండి, ఎన్ని రాష్ట్రాలు అంటే ఎనిమిది, మరియు కేంద్రపాలిత ప్రాంతాలు కూడా ఇచ్చాడు కాబట్టి ఆన్సర్ తొమ్మిది.
నెక్స్ట్ ఢిల్లీ మనకు సరిహద్దుగా ఉంది కదా అలా. నెక్స్ట్ ముప్పై మూడో ప్రశ్న చూడండి. ఇండియాలో అత్యధిక జనాభా మరియు అత్యల్ప జనాభా గల రాష్ట్రాలు వరుసగా. ఆన్సర్ అత్యధిక జనాభా ఉత్తరప్రదేశ్, అత్యల్ప జనాభా సిక్కిం. నెక్స్ట్ ముప్పై నాలుగు, భారతదేశంలో ప్రధాన భూభాగంతో దక్షిణాన అత్యంత చివరి ప్రాంతము. ప్రధాన భూభాగం అన్నాడు చూడండి. ప్రధాన భూభాగం వచ్చేసరికి కన్యాకుమారి. నెక్స్ట్ ముప్పై ఐదో ప్రశ్న, భారతదేశానికి దక్షిణాన అత్యంత చివరి ప్రాంతం. చూడండి ముప్పై ఐదో ప్రశ్న థర్టీ ఫైవ్, భారతదేశానికి దక్షిణాన అత్యంత చివరి ప్రాంతం ఏది అంటే Pygmalion point or Indira point. తూర్పున చివరి ప్రాంతం అంటే పూర్వాంచల్ హిల్స్. ఎగ్జాక్ట్ ఏరియా అడిగినట్లయితే కిబుతు అనే ప్రాంతం, కిబుతు పూర్వాంచల్ హిల్స్లోని అరుణాచల్ ప్రదేశ్, పూర్వాంచల్ హిల్స్, కిబుతు. అదే పడమరన వచ్చేసరికి గుజరాత్ రాన్ ఆఫ్ కచ్ ఏరియా వచ్చేసరికి గౌరవ్ మోట అనే ప్రాంతం, గౌరవ్ మోట అనే ప్రాంతము పడమరన. తూర్పున వచ్చేసరికి కిబుతు. ఇక్కడ వచ్చేసరికి గుజరాత్ రాన్ ఆఫ్ కచ్ పశ్చిమాన, తూర్పున వచ్చేసరికి అరుణాచల్ ప్రదేశ్, పూర్వాంచల్ హిల్స్. నెక్స్ట్ ముప్పై ఆరో ప్రశ్న, ప్రస్తుతం ఇండియాలో అత్యధిక వైశాల్యం గల కేంద్రపాలిత ప్రాంతాలు వరుసగా. ప్రస్తుతం ఇండియాలో అత్యధిక వైశాల్యం గల కేంద్రపాలిత ప్రాంతాలు చూడండి. ఆన్సర్ లడఖ్ అత్యధిక వైశాల్యం, తర్వాత జమ్మూ కాశ్మీర్, తర్వాత అండమాన్ నికోబార్ ఐలాండ్, తర్వాత న్యూఢిల్లీ. వైశాల్య పరంగా అడిగారు గుర్తుపెట్టుకోండి. లడఖ్, తర్వాత జమ్మూ కాశ్మీర్, తర్వాత అండమాన్ నికోబార్ ఐలాండ్, తర్వాత న్యూఢిల్లీ. నెక్స్ట్ ముప్పై ఏడో ప్రశ్న, ప్రస్తుతం ఇండియాలో అత్యల్ప వైశాల్యం గల కేంద్రపాలిత ప్రాంతాలు. ఆన్సర్ లక్షద్వీప్, తర్వాత డయ్యూ డామన్, తర్వాత చండీగఢ్, తర్వాత దాదర్ నగర్ హవేలీ. చూడండి లక్షద్వీప్, డయ్యూ డామన్, చండీగఢ్, దాదర్ నగర్ హవేలీ. నెక్స్ట్ ముప్పై ఎనిమిదో ప్రశ్న, భారత్ శ్రీలంక మధ్య గల భూస్వరూపాలు ఉత్తరం నుండి దక్షిణానికి వరుసగా. భారత్ శ్రీలంక మధ్య గల భూస్వరూపాలు భారత్ శ్రీలంక మధ్య అడిగాడు చూడండి. ఉత్తరం నుండి దక్షిణానికి వరుసగా. ఉత్తరం వచ్చేసరికి ఫస్ట్ పాక్ జలసంధి ఉంటుంది, తర్వాత పాక్ అఖాతం ఉంటుంది, తర్వాత ఆడమ్స్ బ్రిడ్జ్, తర్వాత మన్నార్ సింధు శాఖ. సో శ్రీలంకకు దగ్గర ఉండేది మన్నార్ సింధు శాఖ, ఆ తర్వాత ఆడమ్స్ బ్రిడ్జ్, ఆ తర్వాత పాక్ అఖాతం, తర్వాత పాక్ జలసంధి. గుర్తుపెట్టుకోండి. ఇలా మనం ఇండియా నుండి వెళ్తే పాక్ జలసంధి, పాక్ అఖాతము, ఆడమ్స్ బ్రిడ్జ్, మన్నార్ సింధు శాఖ. నెక్స్ట్ ముప్పై తొమ్మిదో ప్రశ్న చూడండి. గుజరాత్లో గుజరాత్ తీరంలో ఉత్తరం నుండి దక్షిణానికి వెళ్లే కొద్దీ భూస్వరూపాల వరుస క్రమం.
గుజరాత్లో ఉత్తరం నుండి దక్షిణానికి వెళ్ళే కొద్దీ చూడండి. ఆన్సర్ చూడండి, Rann of Kutch, next Kutch Sindhu శాఖ, నెక్స్ట్ కంబట్ సింధు శాఖ. గుజరాత్ తీరంలో ఉత్తరం నుండి దక్షిణానికి వెళ్ళే కొద్దీ ఫస్ట్ రాన్ ఆఫ్ కచ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి చూడండి ఇలా ఉంటుంది కదా, అలా ఉత్తరం నుండి దక్షిణానికి అంటాడు రాన్ ఆఫ్ కచ్, తర్వాత కచ్ సింధు శాఖ, తర్వాత కంబట్ సింధు శాఖ. అది అక్కడ వరుస క్రమం అలా ఇచ్చాడు. కచ్ సింధు శాఖ, కంబట్ సింధు శాఖ, రాన్ ఆఫ్ కచ్. నెక్స్ట్ నలభై ప్రశ్న, పశ్చిమ బెంగాల్తో సరిహద్దు కలిగి లేని దేశం ఏది? పశ్చిమ బెంగాల్తో సరిహద్దు కలిగి లేని దేశం ఏది అంటే answer Myanmar, Myanmar. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పీడిఎఫ్ ఎవరికైనా కావాలనుకుంటే టెలిగ్రామ్ లింక్లో జాయిన్ అవ్వండి, పీడిఎఫ్ సెండ్ చేస్తా. Thank you friends, thank you very much.